జగత్ ప్రసిద్ధమైంది బ్యాడిగ మిరప. ఈ పంటని యాక్చువల్గా ఇది కర్ణాటకలో ఒక ప్రాంతంలో ఉండే పేరు బ్యాడిగ. అక్కడ పండే మిరపకాయలనే బ్యాడిగ వెరైటీ అని చెప్పి అంటారు. అది రాయలసీమకి కొంత దగ్గరలో ఉంటుంది. దీంతో ఈ ప్రాంతంలో కూడా బ్యాడిగ మిరపకాయలు వేయటం కొంతవరకు సాగు ఉంది. అనంతపురం జిల్లా ఆత్మకూరులో బ్యాడిగ వెరైటీ సాగు చేసిన రైతుల పరిస్థితి ఎలా ఉందని చెప్పి ఒక వార్త ఈనాడులో అనంతపురం ఎడిషన్లో వచ్చింది. అదేంటో చూద్దాం. దానికి జతగా కుర్లపల్లిలో దెబ్బతిన్న బ్యాడిగ మిరప పంట అని చెప్పి ఒక ఫోటో కూడా వేశారు. వాతావరణం అనుకూలంగా లేకపోవడంతో బ్యాడిగ సాగు చేసిన రైతులు కుదేలయ్యారు. ప్రధానంగా ఖరీఫ్లో సాగు చేసిన బ్యాడిగ మిరప రైతులకు వర్షాల కారణంగా బాగా నష్టం జరిగింది. మొక్కలు నాటినప్పటి నుంచి వర్షాలు ఎక్కువగా ఉండటంతో ఎదుగుదల ఆగిపోయింది. దానికి తోడు అక్టోబర్ నవంబర్లలో కురుస్తున్న మంచు చలి కారణంగా అరకొర పంటే వచ్చింది. అది కూడా కాయలు చెట్టు మీదనే కుళ్ళి పంట తీవ్రంగా ఇబ్బంది కలిగింది. పంటపై తుఫాను ప్రభావం. గత ఏడాది సెప్టెంబర్ అక్టోబర్ నెలల్లో దాదాపు పది రోజుల పాటు నిత్యం వర్షాలే కురిశాయి. అదే సమయంలో పంటలకు చీడపీడలు సోకగా మందులు పిచికారీ చేయటం సాధ్యం కాలేదు వర్షాల వల్ల. పెట్టుబడి కూడా దక్కేట్టు లేదు అంటున్నాడు రవితేజ, కుర్లపల్లి గ్రామవాసి. మా గ్రామంలో మూడు ఎకరాల్లో బ్యాడిగ మిరప సాగు చేశా. గతంలో పంట సాగు చేస్తే కనీసం పెట్టుబడి అయినా దక్కేది. ఈసారి అది కూడా వచ్చే పరిస్థితి ఏమీ కనిపించటం లేదని చెప్పి ఈయన వాపోతా ఉన్నాడు.